నమస్కారం భక్తులారా, స్వాగతం మా ఛానల్కు. ఈరోజు మనం చూసేది భువనగిరి సమీపంలోని ఒక అద్భుతమైన దేవస్థానం, స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము. ఈ ఆలయం హైదరాబాదుకు దగ్గరలో ఉండటంతో చాలామంది భక్తులు తిరుపతికి వెళ్ళలేని వారు ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ దేవాలయం శిల్పకళతో మెరిసిపోతుంది. గోపురం పైభాగంలో ఉన్న అద్భుతమైన శిల్పాలు, స్వామివారి విగ్రహాలు మరియు సున్నితమైన రాతి పనితనం చూసి ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ ఆలయం శ్రీవారి తిరుమల ఆలయానికి సరిగ్గా పోలిగ్గా నిర్మించబడుతుంది. గోపురంపై స్వర్ణ కంఠాలు, మధ్యలో గరుడ స్తంభం, చుట్టూ ఉన్న మండపాలు ఇవన్నీ భక్తులను ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడ భక్తులు కోసం ప్రత్యేక దర్శనం మరియు సాధారణ దర్శనం ఏర్పాట్లు ఉన్నాయి. టికెట్ కౌంటర్లు, లైన్ సిస్టము మరియు స్వచ్ఛమైన పరిసరాల భక్తుల సౌకర్యం కోసం బాగా నిర్వహిస్తున్నారు. ఇక్కడకు రాగానే మనసుకు ఒక భక్తి స్పర్శ కలుగుతుంది. గోవిందా గోవిందా అని నినాదిస్తూ భక్తులు స్వామివారి ఆశీర్వాదం పొందుతున్నారు. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కేవలం ఒక దర్శన స్థలం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక అనుభూతి. ప్రతి ఆదివారం మరియు పండుగ రోజుల్లో ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు దర్శనం చేసుకుంటారు. శనివారం రోజున కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. మీరు కూడా ఒకసారి ఈ పవిత్ర క్షేత్రాన్ని సందర్శించండి, స్వామివారి కృప పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీ వెంకటేశ్వర స్వామి. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. జై శ్రీమన్నారాయణ. శాంతాకారం భుజగశయానం పద్మనాభం సురేశం విశ్వకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. ఓం నమో భగవతే మహాసుదర్శన వాసుదేవాయ ధన్యంతరాయ అమృత కలశహస్తస్య సకలభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రిలోకపతయే త్రిలోకనిత్యయే ఓం శ్రీ మహావిష్ణు స్వరూప ఓం శ్రీ ధన్యంతర స్వరూప ఓం శ్రీ శ్రీ ఔషధ చక్ర నారాయణ నమః. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.